డిసెంబర్ 4వ తారీఖు రాత్రి 8 గంటలకు ఒకే ఒక్క షోను మాత్రమే థియేటర్లలో వేసుకోవాలి. ఒక్కో టికెట్ను 600 రూపాయలకు మాత్రమే విక్రయించుకోవాలి. ఇది Telangana ప్రభుత్వం akhanda 2 సినిమాకు పెట్టిన మొట్టమొదటి కండిషన్. ప్రీమియర్ షోలకు సంబంధించి Balayya సినిమాకు ఇచ్చిన వెసులుబాటు ఇదే. ఇక ఈ సినిమా టికెట్ రేట్లను కూడా పెంచుకోవడానికి Telangana ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. కాకపోతే ఓ కండిషన్ కూడా పెట్టింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లలో 50 రూపాయలను పెంచుకోవచ్చు. మల్టీప్లెక్స్లో అయితే akhanda 2 సినిమాకు 100 రూపాయలను పెంచుకోవచ్చు. ఇది టికెట్ల రేట్ల విషయంలో revanth reddy సర్కారు ఇచ్చిన వెసులుబాటు. అయితే ఈ టికెట్ల రేట్ల పెంపునకు revanth reddy సర్కారు ఒకటి కాదు, ఏకంగా 2 కండిషన్లు పెట్టింది. అందులో మొట్టమొదటి కండిషన్, ఈ పెంచిన టికెట్ల రేట్లు కేవలం 3 రోజులు మాత్రమే అమల్లో ఉంటాయి అన్నది. ఎస్, 5వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు మాత్రమే, అంటే శుక్ర, శని, ఆదివారంలో మాత్రమే పెంచిన టికెట్ల రేట్లు అమల్లో ఉంటాయి. ఆ తర్వాత సోమవారం నుంచి నార్మల్ టికెట్ల రేట్లే Telangana లోని అన్ని థియేటర్లోనూ ఉంటాయి. ఇది akhanda 2 సినిమాకు టికెట్ల రేట్లను పెంచేందుకు revanth reddy సర్కారు పెట్టిన మొట్టమొదటి కండిషన్. ఇక రెండో కండిషన్ ఏంటయ్యా అంటే, ఈ 3 రోజుల పాటు టికెట్ల రేట్లను పెంచుతున్నారు కదా, అయితే ఈ పెంపుదల వల్ల నిర్మాతలకు అదనంగా లాభం వస్తుంది కదా, ఈ లాభాల్లోంచి 20% డబ్బులను చారిటీకి ఇవ్వాలన్నది revanth reddy సర్కారు పెట్టిన రెండో కండిషన్. ఈ చారిటీ విషయం తెలియగానే సోషల్ మీడియాలో తెగ ట్రోల్స్ వచ్చాయి. వేల సంఖ్యలో మీమ్స్ వచ్చిపడ్డాయి. Balayyaకు ఎలాగో బసవతారకం ఆసుపత్రి ఉంది కదా, ఎన్టీఆర్ ట్రస్ట్ కూడా ఒకటి ఉంది కదా, సో నిర్మాతలు తెలివిగా ఆ 20% మొత్తాన్ని రాంగ్ రూట్లో Balayya ఖాతాల్లోకే మళ్ళిస్తారులే అంటూ మీమ్స్ వచ్చి పడ్డాయి. ఇలా రాంగ్ రూట్లో దారి మళ్లించిన డబ్బులన్నీ నిర్మాతలకే మళ్లీ చేరతాయంటూ పోస్టులను కూడా పెట్టారు. అయితే ఇలా ట్రోల్స్ చేసిన వాళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే, ఆ 20% మొత్తాన్ని బసవతారకం ఆసుపత్రికో, ఎన్టీఆర్ ట్రస్ట్కో లేక చిరంజీవి బ్లడ్ బ్యాంకుకో ఇచ్చుకునే వెసులుబాటు నిర్మాతలకు లేనే లేదు. మొన్న మధ్యనే సినీ కార్మికులందరూ కలిసి సీఎం revanth reddy గారికి సన్మానం వంటివి చేశారు కదా. తమ సమస్యలను కూడా సినీ కార్మికులు విన్నవించుకున్నారు కదా. ఆ సందర్భంగా సీఎం revanth reddy గారు వాళ్లకు ఓ హామీని ఇచ్చారు. ఇకపై పెద్ద పెద్ద సినిమాల నిర్మాతలు ఎవరు వచ్చినా టికెట్ల రేట్లను పెంచుకునేందుకు పర్మిషన్ అడిగితే వాళ్లకు వచ్చిన లాభాల్లోంచి 20% డబ్బులను సినీ కార్మికుల కోసం ఏర్పాటు చేసే ఫండ్కు విరాళంగా ఇచ్చేటట్టయితేనే Telangana ప్రభుత్వం అప్పుడే అనుమతి ఇస్తుంది అంటూ revanth reddy గారు ఓ కండిషన్ను, ఓ హామీని ఇచ్చారు. ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు దీనికోసం ప్రత్యేకంగా ఓ బ్యాంక్ అకౌంట్ను కూడా తెరుస్తారట. అలా ఓపెన్ చేసే అకౌంట్లోనే akhanda 2 సినిమా నిర్మాతలు 3 రోజుల్లో టికెట్ల రేట్ల పెంపు వల్ల వచ్చే లాభాల్లోంచి 20% మొత్తాన్ని వేయాల్సి ఉంటుందన్నమాట. అలా ఇకపై ఒక్కో సినిమాకు వచ్చే లాభాన్ని సినీ కార్మికుల సంక్షేమం కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం Telangana ప్రభుత్వం ఉపయోగిస్తుందట. ఇది akhanda 2 సినిమా నుంచే మొదలైన ఓ మంచి ప్రయత్నం. అయితే ఇక్కడే చాలామందికి ఓ డౌట్ అయితే కలుగుతుంది, ఇదే సూత్రం రాబోయే పెద్ద పెద్ద సినిమాలకు కూడా వర్తిస్తుందా? సంక్రాంతికి చాలానే పెద్ద పెద్ద సినిమాలు వస్తూ ఉన్నాయి. చిరంజీవి గారి సినిమాతో మొదలు పెడితే ప్రభాస్ సినిమా వరకు చాలానే సినిమాలు వస్తూ ఉన్నాయి. మరి వీళ్ళందరి సినిమాలకు ఇదే సూత్రాన్ని వర్తింపజేస్తారా? ఇవే కండిషన్లను పెడతారా? ఇలాగే కేవలం 3 రోజులు మాత్రమే టికెట్ల రేట్లను పెంచుకునేందుకు పర్మిషన్ ఇస్తుంటారా, లేక వాళ్ళ సినిమాలకు మాత్రం వారం 10 రోజుల పాటు పర్మిషన్లు ఇస్తుంటారా అన్నది చూడాల్సి ఉంది. ఆ సంగతిని పక్కన పెడితే Balayya Akhanda 2 సినిమాకు Telangana లో టికెట్ల రేట్లను పెంచుకునేందుకు నిర్మాతలు నానా తంటాలు పడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు Balayya సినిమాకు Telangana లో ఎందుకు తెప్పలు అని ఆరా తీస్తే కొన్ని విషయాలైతే క్లారిటీగా తెలుస్తున్నాయి. గతంలో పెద్ద పెద్ద సినిమాలు ఎన్నో రిలీజ్ అయ్యాయి. పుష్ప 2 సినిమా నుంచి మొదలు పెడితే మొన్న మొన్న రిలీజ్ అయిన ఓజీ సినిమా వరకు పెద్ద పెద్ద సినిమాలకు ప్రీమియర్ షోలకే 1000 రూపాయలను పెంచుకునేందుకు పర్మిషన్లను ఇచ్చిన ఉదంతాలు ఉన్నాయి. కానీ Balayya సినిమాకు మాత్రం 600 రూపాయలు మాత్రమే పెంచుతూ పర్మిషన్ ఇచ్చారు. సాధారణ సినీ ప్రియుల కోణంలోంచి ఆలోచిస్తే ఇది ఓ రకంగా మంచి నిర్ణయమే అయినప్పటికీ Balayya సినిమా విషయంలోనే ఎందుకు ఇలా జరుగుతుందంటూ Balayya అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. టికెట్ల రేట్ల పెంపును 600కు పరిమితం చేసినందుకు కాదు, రిలీజ్కు ఇంకా కొద్ది గంటల టైం కూడా లేదు కదా, కనీసం ఒక్కరోజు ముందు కూడా ఈ జీవోను ఇవ్వచ్చు కదా. చివరి నిమిషం వరకు Telangana సర్కారు Balayya సినిమా విషయంలో ఇలా ఎందుకు నాంచింది? Balayya సినిమా నిర్మాతలనే ఎందుకు ముప్ప తిప్పులు పెట్టిందన్నదే Balayya అభిమానులు సంధిస్తున్న ప్రశ్న. అంతేకాదు, గతంలో విడుదలైన అన్ని పెద్ద సినిమాలకు 10 రోజులు 2 వారాలు ఉంటూ టికెట్ల రేట్ల పెంపు విషయంలో గడువు చాలా పెద్దగా ఉండేది. కానీ Balayya Akhanda 2 సినిమాకు మాత్రం ముక్కుతూ మూలుగుతూ కేవలం 3 రోజులకే ఈ టికెట్ల రేట్ల పెంపుకు వెసులుబాటునిచ్చారు. అసలు పెంచిందే తక్కువ మొత్తంలో కదా. సింగిల్ స్క్రీన్లో 50 రూపాయలను పెంచుతున్నారు, మల్టీప్లెక్స్లో 100 రూపాయలను పెంచుతున్నారు. అది కూడా కేవలం 3 రోజులకే. ఈ మాత్రం దానికి పెంచడం దేనికి? గట్టిగా హిట్ అయితే ఇలా పెంచుకోవడం వల్ల నిర్మాతలకు వచ్చే లాభాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క షోతో Balayya సినిమా కొట్టేస్తుంది కదా అన్నది Balayya అభిమానుల ప్రశ్న. ఈ మధ్య కాలంలో Telangana సర్కారు నిర్వహిస్తున్న కార్యక్రమాలకు, పైరసీ విషయంలో Telangana పోలీసులు నిర్వహిస్తున్న కార్యక్రమాలకు చిరంజీవి, నాగార్జున, దిల్రాజు, రాజమౌళి లాంటి పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉన్నారు. వాళ్ళనే పిలుస్తున్నారు తప్పితే Balayyaను ఎందుకు పిలవటం లేదన్న చర్చ కూడా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో జరిగింది. ఈ సందర్భంగా ఓ Balayya అభిమాని పెట్టిన ట్వీట్కు ఓ పోలీసు అధికారి ట్విట్టర్ ఖాతా నుంచి వచ్చిన రిప్లై చాలా చాలా కాంట్రవర్సీగా మారింది. చివరకు ఆ పోలీసు అధికారి క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. తీరా చూస్తే ఇప్పుడేమో Balayya సినిమాకే 1.25 లక్ష కండిషన్లు పెడుతూ చివరి నిమిషం వరకు టికెట్ల బుకింగ్స్ను ఓపెన్ చేయని పరిస్థితి. డిసెంబర్ 4వ తారీఖు రాత్రి 8 గంటలకు ప్రీమియర్ షోలను వేసుకునేందుకు పర్మిషన్ ఇస్తే సాయంత్రం 5 గంటల వరకు కూడా ఆన్లైన్లో బుకింగ్స్ ఓపెన్ కాని పరిస్థితి. ఈ పరిణామం అనేది Balayya అభిమానులకు మింగుడు పడటం లేదు. టికెట్ల రేట్ల పెంపు అనేది తక్కువగా ఉన్నాయనో లేక 600 రూపాయలకే ప్రీమియర్ షోల టికెట్లను పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చారనో కాదు అసలు సమస్య. ఈ రేట్లు, ఈ పర్మిషన్లు 100కి 100% కరెక్టే. కానీ Balayya సినిమా నుంచే ఇది స్టార్ట్ అవటం, చివరి నిమిషం వరకు కూడా పర్మిషన్లు ఇవ్వకపోవడం విషయంలోనే నెట్టింట నెగిటివిటీ వస్తుంది. సేమ్ టు సేమ్ ఇలాగే సంక్రాంతి సినిమాల విషయంలో చేస్తారా అన్నది చూడాల్సి ఉంది. నిజానికి Telangana ముఖ్యమంత్రి revanth reddy గారికి Balayya గారికి బాగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీలో ఒకప్పుడు revanth reddy గారు ఉన్నారు కదా, రాజకీయాల పరంగా ఆ సన్నిహిత సంబంధాలు ఉండి ఉంటాయిలే అని అనుకుంటే మాత్రం పొరపాటు పడినట్టే. Balayya గారికి revanth reddy గారితో ఉన్నవి పొలిటికల్ సంబంధాలు కాదు, వ్యక్తిగత సంబంధాలు. బయటకు తెలియకపోవచ్చులే కానీ revanth reddy గారి కుటుంబ సభ్యులతో Balayya గారి ఫ్యామిలీ మెంబర్స్ తరచూ టచ్లోనే ఉంటూ ఉంటారు. బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి వేడుకలకు కూడా సీఎం హోదాలోనే కాదు, గతంలో వ్యక్తిగత హోదాలో కూడా revanth reddy గారు పలుమార్లు వచ్చి మరీ Balayya ఆసుపత్రి నిర్వహించే సేవా కార్యక్రమాలకు తన వంతు మద్దతును ఎన్నోసార్లు ఇచ్చారు. ఇక గతంలో ఏర్పడిన పొలిటికల్ బాండింగ్ కూడా వండనే ఉంది. అంతేకాదు, Telangana లో ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో Balayya గారికి బాగా సన్నిహితులుగా ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. భట్టి విక్రమార్క గారు కానివ్వండి, తుమ్మల నాగేశ్వరరావు గారు కానివ్వండి, కడియం శ్రీహరి గారు కానివ్వండి, సీతక్క గారు కానివ్వండి, గతంలో Balayyaతో సన్నిహితంగా మెలిగిన వాళ్లే. అంతేకాదు, ప్రస్తుత సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో కూడా Balayya గారికి వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి. Telangana సర్కారులో Balayyaకు తెలిసిన వాళ్ళు, Balayyaతో సత్సంబంధాలను మెయింటైన్ చేస్తున్న వాళ్ళు పదుల సంఖ్యలో సభ్యులు ఉన్నప్పటికీ, ఏకంగా ముఖ్యమంత్రి revanth reddy గారే Balayyaకు బాగా క్లోజ్ అయినప్పటికీ, చంద్రబాబు గారి బామర్దే అయినప్పటికీ, 3 సార్లు ఏపీలో ఎమ్మెల్యేగా వరుసగా గెలిచిన వ్యక్తి అయినప్పటికీ Telanganaలో Balayya సినిమాకు ఎందుకు ఈ పరిస్థితి అని ఆలోచిస్తే కొన్ని విషయాలు మాత్రం క్లారిటీగా అర్థమవుతున్నాయి. ఈ పరిణామంతో సినీ ఇండస్ట్రీకి revanth reddy సర్కారు ఓ క్లియర్ కట్ మెసేజ్ అయితే ఇవ్వాలనుకున్నారు. టికెట్ల రేట్ల పెంపు అనేది ఇష్టం వచ్చినట్టుగా ఉండదు, కేవలం లిమిటెడ్ డేస్కి మాత్రమే, వీకెండ్స్కి మాత్రమే పరిమితం చేస్తాము. అది కూడా 20% మొత్తాన్ని చారిటీకి ఇస్తేనే ఓకే చేస్తామంటూ సినీ ఇండస్ట్రీ పెద్దలకు revanth reddy ఓ clear cut message అయితే Balayya cinema ద్వారా ఇచ్చేశారన్నమాట. ఇక ప్రతిపక్షాలు కూడా మరో మెసేజ్ను ఈ సినిమా ద్వారా ఇచ్చినట్టయింది. నిజానికి akhanda 2 cinema pre release ఈవెంట్కు revanth reddy గారు ముఖ్య అతిథిగా వస్తారని అంతా అనుకున్నారు. ఆ దిశగా ప్రచారం కూడా జరిగింది. కానీ ఆయన రాలేదు. పిలిచినా రాలేదు, పిలిచారని వెళ్తే తనకే నష్టమని revanth reddy గారు భావించారేమో కానీ revanth reddy గారు ఈ ఈవెంట్కి అయితే వెళ్ళలేదు. revanth reddy గారు చంద్రబాబు గారి మనిషే, చంద్రబాబు చెప్పిందే చేస్తున్నారు, చంద్రబాబు ప్రయోజనాల కోసం revanth reddy ఇక్కడ పరిపాలిస్తున్నారు అంటూ ఇప్పటికీ కూడా టీఆర్ఎస్ నుంచి విమర్శలు వస్తూనే ఉన్నాయి. ఈ విమర్శలకు చెక్ పెట్టేందుకే akhanda 2 cinema టికెట్ల రేట్ల పెంపును revanth reddy గారు చక్కగా ఉపయోగించుకున్నారు. మిగిలిన సినిమాలతో పోల్చితే akhanda 2 సినిమాకు చాలా చాలా స్ట్రిక్ట్గా వ్యవహరించి నాకు అందరూ సమానమే, నేను ఎవరి కోసమూ వర్క్ చేయడం లేదన్న విషయాన్ని Telangana జనాలకు అర్థమయ్యేలా revanth reddy గారు చేశారు. Balayyaతో ఉన్న వ్యక్తిగత సంబంధాల రీత్యా ఎంత పెంపు అడిగినా ఇచ్చేస్తారని మొదట్లో నిర్మాతలే కాదు అందరూ భావించారు. కానీ revanth reddy సర్కారు నుంచి మాత్రం ఆ దిశగా రెస్పాన్స్ లేకపోవడంతో ప్రభుత్వం పెట్టే కండిషన్లన్నింటికీ నిర్మాతలే ఒప్పుకోవాల్సి వచ్చింది. ఓ దశలో Balayya గారు revanth reddy గారికి ఫోన్ చేశారని, అయినప్పటికీ revanth reddy గారు మాత్రం ఇకపై అన్ని సినిమాలకు ఇలాగే ఉంటాయని, మీ సినిమా నుంచే ఓ మంచి పనికి శ్రీకారం చుట్టామంటూ Balayyaనే రివర్స్లో revanth reddy గారు ఒప్పించారట. సో తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అన్న సామెత చందంగా వ్యక్తిగత సంబంధాలు ఉన్నప్పటికీ రాజకీయాల్లో మాత్రం రూల్స్ అందరికీ ఒకటే అని revanth reddy గారు ఈ ఘటన ద్వారా నిరూపించినట్టయింది. ఇక Telangana సర్కారుకు కోర్టుల నుంచి కూడా ఇబ్బందులు ఉండటం వల్ల టికెట్ల రేట్ల విషయంలోనూ ప్రీమియర్ షోల విషయంలోనూ revanth reddy సర్కారు ఆచితూచి అడుగులు వేస్తోందన్నది మరో ముఖ్యమైన కారణం. పుష్ప 2 సినిమా విషయంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు కదా. అల్లు అర్జున్నే అరెస్ట్ చేయించేదాకా వ్యవహారం వెళ్ళింది. ఓజీ సినిమా విషయంలో పెంచిన టికెట్ల రేట్లను తగ్గించేదాకా వ్యవహారం వెళ్ళింది. కోర్టుల నుంచి Telangana సర్కారుకు మొట్టికాయలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇకపై టికెట్ల రేట్ల విషయంలో గొడవలు రాకుండా ఉండేందుకు కోర్టుల వద్ద Telangana సర్కారుకు ఇబ్బందులు రాకుండా ఉండేలా మధ్య మార్గాన్ని అన్వేషించారు. టికెట్ల రేట్ల పెంపు వల్ల వచ్చే లాభాల నుంచి 20% వాటాను సినీ కార్మికుల కోసం వాడుకోవటం అన్న రూల్ను ఒకదాన్ని క్రియేట్ చేశారన్నమాట. చూడాలి మరి ఇకపై అన్ని సినిమాలకు ఇదే రూల్ వర్తిస్తుందా లేక సంక్రాంతి సినిమాలకు మరో కొత్త రూల్ను revanth reddy సర్కారు తెస్తుందా అన్నది. ఇదండి Telangana లో Balayya సినిమాకు ఏర్పడిన ఇబ్బందుల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.